Welcome to Bird Media. నేను మీ ఆర్కే. అవకాశం దొరికిన ప్రతిసారి వైసీపీ అధినేతపై షర్మిల విమర్శనాస్త్రాలు సంధిస్తూనే ఉంటారు. ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డిపై ఆయన నిబద్ధతపై విమర్శలు గుప్పించారు ఆయన చెల్లెలు షర్మిల. ఇంతకీ అసలు ఏం జరిగిందంటే, ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికల గడువు సమీపిస్తోంది. దేశంలో దేశ రాజధానిలో రాజకీయాలు కూడా వేడెక్కుతున్నాయి. తమ అభ్యర్థులను గెలిపించుకోవడానికి ఎన్డీఏ, ఇండియా బ్లాక్ వ్యూహాలు ప్రతి వ్యూహాలు రూపొందించుకుంటున్నాయి. మరి ఎన్డీఏకు స్పష్టమైన మెజార్టీ ఉంది. ఈ నేపథ్యంలో ఆ పార్టీ నిలబెట్టిన అభ్యర్థి అయినటువంటి సిపి రాధాకృష్ణన్ గెలుపు చాలా ఈజీగానే జరగచ్చు, నల్లేరు మీద నడకే అని కూడా చెప్పచ్చు. ఇప్పటికే రాధాకృష్ణన్ ఇండియా బ్లాక్ అభ్యర్థి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి వారి వారి పార్టీ తరఫున నామినేషన్లు కూడా దాఖలు చేశారు. మరి వారిని గెలిపించుకోవడానికి తమ వంతు ప్రయత్నాలు కూడా మొదలుపెట్టారు. మరి ఏపీలో ఇటు అధికార టీడీపీ, అటు వైఎస్ఆర్సీపీ ఈ రెండు కూడా సిపి రాధాకృష్ణన్కు మద్దతు తెలిపాయి. ఇదే చర్చనీయాంశమైంది. ఎన్డీఏ భాగస్వామ్య పక్షం తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పటికే ఢిల్లీలో సిపి రాధాకృష్ణన్తో సమావేశమయ్యారు. ఆయన మర్యాదపూర్వకంగానే కలిశారు. కానీ ఇక పార్లమెంటు బలాబలాలు చూసుకుంటే ఎన్డీఏ అభ్యర్థి విజయం ఇప్పటికే ఖాయమైందంటూ ఇటు మొత్తం దేశంలో చర్చనీయాంశం ఇదే జరుగుతోంది. మరి ఎన్నికలపై కాంగ్రెస్ కమిటీ అధినేత్రి ఏపీ వైఎస్ షర్మిల స్పందించారు. ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్కు వైఎస్ జగన్ మద్దతు ప్రకటించారు. మరి దీన్నే ఇప్పుడు షర్మిల తప్పుపడుతున్నటువంటి అంశం. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, జగన్ ఈ ముగ్గురు మద్దతు ఇస్తున్నారు. వీరిలో ఏ ఒక్కరు కూడా తెలుగు వ్యక్తి అయినటువంటి బి సుదర్శన్ రెడ్డికి ఎందుకు అసలు మద్దతు తెలపట్లేదు? ఇదే ఆమె సంధిస్తున్నటువంటి ప్రశ్న. అయితే ఇక్కడ ఒకటి మనం గమనించాల్సింది ఏంటంటే, గత ఎన్నికల్లో ఎన్డీఏతో జత కట్టిన విషయం షర్మిల గుర్తించట్లేదా? మరి అటువంటి ఎన్డీఏకి మద్దతు ఇవ్వకపోతే కూటమి ఇంకే పార్టీకి మద్దతు ఇస్తుంది అని ప్రజలు అంటున్నారు. ఇక్కడ ఆమె లేవదీసిన అంశం కూడా ఇదే. తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం పుట్టిన టీడీపీ అంటారు కదా, మరి ఇండియా కూటమి అభ్యర్థిగా తెలుగు వ్యక్తి నిలబడితే అసలు ఎందుకు మద్దతు ఇవ్వట్లేదు అంటూ షర్మిల నిలదీస్తున్నారు. గతంలో పివి నరసింహారావు ఉన్నారు. పివి నరసింహారావు గారి కోసం ఎన్టీఆర్ గారు నంద్యాల సీట్ని వదులుకున్నారు ఒక తెలుగు వ్యక్తి కోసం. మరి తెలుగు బిడ్డ ఉన్నత స్థాయిలో ఉండాలి అనుకున్నారు అప్పుడు. ఇప్పుడు తెలుగు తమ్ముళ్ళు మాత్రం తెలుగు జాతి ముఖ్యం అనుకోవట్లేదా అంటూ పరోక్షంగా కొన్ని చురకలంటించారట. మరి చంద్రబాబుకు తెలుగు జాతి కంటే మోడీ ఖ్యాతి ముఖ్యం అంటున్నారు. తెలుగువారి ఆత్మగౌరవం కంటే ప్రధాని నరేంద్ర మోడీ ఆత్మగౌరవం ఆయనకు ముఖ్యమైనట్టుంది. ఇది విమర్శలు చేశారనమాట ఇటు కూటమికి సంబంధించి. అయితే ఇక్కడ ఆర్ఎస్ఎస్ వాది అయిన ఎన్డీఏ అభ్యర్థికి చంద్రబాబు మద్దతు ఇవ్వడం సరికాదు. కానీ ఇప్పుడు తప్పనిసరి పరిస్థితి కూటమిది. ఇప్పుడు వ్యతిరేకించి సుదర్శన్ రెడ్డికి ఇప్పుడు వ్యతిరేకించి ఒకవేళ సుదర్శన్ రెడ్డికి మద్దతు ప్రకటిస్తే బీజేపీతో లేనిపోని విభేదాలు కొని తెచ్చుకోవడం అవుతుంది కూటమికి. కూటమి ధర్మాన్ని విస్మరించినట్లవుద్ది. పొత్తు ధర్మం అనేది ఒకటి ఉంటుంది కదా. మరి ఇప్పుడిప్పుడే రాష్ట్రానికి కేంద్రం నుంచి సహకారం అందుతుంది చెప్తున్నారు. ఇంతకుముందు గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అధికారం చేపట్టి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చింది. దాన్ని మనం గాడిలో పెట్టుకోవాలంటే సెంట్రల్ సహకారం అవసరం. ఆ అభివృద్ధికి సెంట్రల్ తోడ్పాటు అందిస్తుంది. కాబట్టి ప్రజలకు కూడా తప్పనిసరి పరిస్థితిలో ఇది తప్పదు అని చెప్పి ప్రజలకు కూడా తెలుసు. కానీ షర్మిల కూడా విమర్శించాలని విమర్శించడం, కానీ షర్మిలకు మాత్రం ఆ విషయం తెలియంది కాదా? ఆమెకు కూడా తెలుసు, కానీ ప్రశ్నించాలి. అలా ప్రశ్నిస్తున్నారు టీడీపీ. మరి టీడీపీ వరకు ఓకే, ప్రజలు కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తారు, చేయాల్సిందే. మరి ఇప్పుడు చిక్కుల్లో చిక్కుకుంది ఎవరు? వైసీపీ. మతతత్వ బీజేపీ అంటుంటారు. మరి ఆమె వర్షన్, షర్మిల వర్షను, అలాంటి బీజేపీకి వైఎస్ఆర్సీపీ మద్దతు ఇవ్వటం దారుణం. ఇది జగన్ మీద ఆమె సంధిస్తున్న సూటి ప్రశ్న. ఇప్పటికే మోదీకి జగన్ దత్తపుత్రుడనే విషయం ప్రపంచమంతా తెలుసు. ఫస్ట్ నుంచి కూడా ఆమె అదే చెప్తున్నారు. జగన్కి బీజేపీతో చీకటి ఒప్పందం ఉంది, జగన్ అనేవారు దత్తపుత్రుడు మోదీకి అని మొదటి నుంచి జగన్ ఈ విషయంపై విమర్శిస్తూనే ఉన్నారు. ఇండియా కూటమి అభ్యర్థి రాజకీయాలకు అతీతమని, సుదర్శన్ రెడ్డి న్యాయ నిపుణుడు, న్యాయమూర్తిగా గిరిజనులు కానీ పేదల సంక్షేమానికి చాలా తీర్పులు ఇచ్చినటువంటి వ్యక్తి. అటువంటి తెలుగు బిడ్డ సుదర్శన్ రెడ్డి జగన్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయినా కానీ, ఒక రెడ్డి అయినా కానీ, ఒక తెలుగు వ్యక్తి అయినా కానీ ఎందుకు మద్దతు ప్రకటించట్లేదు? బీజేపీతో అక్రమ పొత్తు వల్లే కదా మీరు ఆ విధంగా మద్దతు ఇస్తున్నారు. ఒక ఎన్డీఏ అభ్యర్థికి ఆర్ఎస్ఎస్కు చెందిన వ్యక్తికి మద్దతు ఇచ్చారు. దీనికి జగన్ సమాధానం చెప్పాలి అంటే ఆమె డిమాండ్ చేస్తున్నారు. మరి చూడాలి జగన్ ఈ విషయంపై ఎలా స్పందిస్తారో, లేకపోతే ఎప్పట్లాగే ఈ విషయంపై ఎందుకు దీన్ని పెద్ద తీసుకోవడం అంటే దాన్ని సైలెంట్గా ఉండిపోతారో చూడాలి. ఈ అంశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.